తెలంగాణలో రిజిస్ట్రేషన్కు సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ప్రక్రియను వేగంగా సరళతరం చేసేందుకు కొత్త విధానం ప్రకటించింది. పైలట్ ప్రాజెక్టుగా కొన్ని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో కొత్త వ్యవస్థను ప్రవేశపెట్టనున్నారు. రేపటి నుంచి అమల్లోకి రానున్న ఈ విధానంతో కేవలం 10 నుంచి 15 నిమిషాల్లో రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కానుంది. మరిన్ని వివరాలను చూద్దాం. ఏదైనా ప్రాపర్టీ దస్తావేజుల రిజిస్ట్రేషన్ చేయాలంటే ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు పడాల్సి వచ్చేది. ఆ కష్టాలను దూరం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానం అమల్లోకి తీసుకువస్తుంది. స్లాట్ బుకింగ్ విధానంతో రిజిస్ట్రేషన్లు చేపట్టనుంది. ప్రజలు registration.telangana.gov.in website ద్వారా తమకు అనుకూలమైన తేదీ, సమయాన్ని ఎంపిక చేసుకుని రిజిస్ట్రేషన్కు రావచ్చని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. దీంతో సులువుగా, పారదర్శకంగా, అవినీతి రహితంగా మెరుగైన సేవలు అందుతాయన్నారు. రాష్ట్రంలోని 22 సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో పైలట్ ప్రాజెక్టుగా ఈ నూతన విధానం అందుబాటులోకి రానుంది. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం గంటల తరబడి నిరీక్షించే పని లేకుండా 10 నుంచి 15 నిమిషాల వ్యవధిలోనే ప్రక్రియ పూర్తయ్యేందుకు ఈ స్లాట్ విధానం దోహదం చేయనుంది. పైలట్ ప్రాజెక్టు కింద హైదరాబాద్లోని అజంపురా, చిక్కడపల్లి, మేడ్చల్ జిల్లాల్లో కుత్బుల్లాపూర్, వల్లభ్ నగర్, రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్, సరూర్ నగర్, చంపాపేట్ రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్ ప్రక్రియను ప్రవేశపెడుతున్నట్లు మంత్రి తెలిపారు. అలాగే పెద్దపల్లి జిల్లా రామగుండం, ఖమ్మం జిల్లా Kusumanchi, Jagtial, Nirmal, Warangal fort, Warangal rural, Kothagudem, Armoor, Bhuvanagiri, Choutuppal, Nagar Kurnool sub registrar కార్యాలయాల్లో కూడా స్లాట్ బుకింగ్ అందుబాటులో ఉంటుంది. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించారు. సాధారణంగా ఒక్కో సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రోజుకు 48 స్లాట్లను అందుబాటులో ఉంచుతారు. రద్దీ అధికంగా ఉండే కార్యాలయాల్లో అదనపు సబ్ రిజిస్ట్రార్లను, సిబ్బందిని ఏర్పాటు చేస్తారు. ప్రయోగాత్మకంగా మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని కుత్బుల్లాపూర్ కార్యాలయంలో అదనంగా ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు, అదనపు సిబ్బంది నియామకం చేపట్టారు. దీనివల్ల ఇక్కడ 144 స్లాట్లు అందుబాటులో ఉంటాయని మంత్రి తెలిపారు. మరోవైపు డబుల్ రిజిస్ట్రేషన్లను నివారించడానికి చట్టాన్ని సవరించబోతున్నట్లు పొంగులేటి తెలిపారు. ఇందుకుగాను రిజిస్ట్రేషన్ చట్టంలో సెక్షన్ 22ను సవరిస్తూ 22Bని ప్రవేశపెడతామని మంత్రి వెల్లడించారు. రిజిస్ట్రేషన్ చేయించుకునేవారు ఇతరులపై ఆధారపడకుండా సొంతంగా దస్తావేజులను తయారు చేసుకోవడానికి వెబ్సైట్లో ఒక మాడ్యూల్ని ప్రవేశపెడుతున్నారు. తొలుత సేల్ డీడ్ దస్తావేజుల కోసం ఈ సౌకర్యం అందుబాటులోకి తెస్తున్నారు. మొత్తం రిజిస్ట్రేషన్ల ప్రక్రియను మరింత పారదర్శకంగా, వేగంగా చేపట్టనున్నారు. Bureau report, Doordarshan news.